ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన శ్రేష్టమైన పూజింపదగినటువంటి నామంలో మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. నిన్న కాకినాడ ప్రాంతంలో ఇంచుమించు ఎనిమిది గంటల సమయంలో కొంతమంది మత ఉన్మాదులు సమర్పణ అనేటువంటి పాస్టర్ గారి ఇంట్లో ప్రవేశించి వారు ఆరాధన చేసుకుంటున్నారు. వాళ్ళు పాటలు పాడుకొని ప్రేయర్ చేసుకుంటున్నారు. ఆ సమయంలో ఇంటి ఫ్రంట్ కెమెరాలు కూడా పగలగొట్టి ఒక అరవై డెబ్బై మంది అంటారు సుమారు, వీళ్ళందరూ కూడా ఇంట్లో ప్రవేశించి ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా అందులో ఉన్నారని చెప్పేసి అన్నారు. ఆ వీడియో మీరు మొత్తం చూస్తున్నారు. ఆ ప్రెగ్నెంట్ ఉమెన్స్ మీద కూడా వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయారు అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వారు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు ఈ విషయం ఏంటి అని అంటే, వాళ్ళు ఇంటి ముందు ఉన్నటువంటి ఫ్రంట్ కెమెరాలను పగలగొట్టేశారు. కానీ ఆ ఎక్కడైతే వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారో ఆ యొక్క ఇంటి లోపల ఉన్నటువంటి కెమెరాలు మొత్తం రికార్డ్ అవ్వడం వలన అది బయటకు వచ్చింది. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి కూడా ఈ విషయం చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వకపోగా మీరు ప్రార్థనలు పెట్టుకోవడం ఏంటండి అని మాట్లాడుతున్నారంట. అంటే దీని అంతటి విషయంలో మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, మత రాజకీయాలు, కుల రాజకీయాలు, ఈ గజ్జి రాజకీయాలు. ఎందుకనంటే భారత రాజ్యాంగం ప్రకారంగా ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ ఎయిట్ వరకు ఆర్టికల్ మనకి అందరికీ తెలిసిందే. మత స్వేచ్ఛ హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. నువ్వు ఏ విశ్వాసాన్ని అయితే గౌరవిస్తున్నావో, నువ్వు ఏ విశ్వాసాన్ని అయితే విశ్వసిస్తున్నావో ఆ విశ్వాసమును నువ్వు స్వాతంత్రంగా ప్రకటించుకోవచ్చు అనేటువంటి మత స్వేచ్ఛ హక్కు ఇచ్చింది. అలాగే ఇతర మతాలని దూషించకూడదు, ఇతర మతాలను కించపరచకూడదు, ఇతర మనోభావాలను మీరు ఎప్పుడూ కూడా దెబ్బతీసే విధంగా మీరు మీ యొక్క వ్యాఖ్యానాలు ఉండకూడదని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ ఎయిట్ వరకు మనకు తెలుసు. మరి ఈరోజు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్లో ఉన్నటువంటి ఏదైతే భారత పౌరులుగా ఉన్నటువంటి స్వాతంత్ర హక్కు ఉందో ఆ హక్కును వినియోగించుకొని ఈరోజు ప్రార్థనలు పెట్టుకుంటున్నారు. ఆ హక్కును వినియోగించుకొని ఈరోజు వాళ్ళు సువార్తలకు వెళ్తున్నారు. ఆ హక్కును వినియోగించుకొని వారు విశ్వసించిన విశ్వాసము మేము నమ్మకమైనది, ఇది శక్తివంతమైనది అని ఇతరులకు ప్రకటించుకుంటున్నారు. మరి ప్రకటించుకునే హక్కు భారత రాజ్యాంగమే కదా ఇచ్చింది. మరి అలా ఇచ్చినప్పుడు మీరందరూ ఎవర్రా? అసలు మీరందరూ ఎవరు? మీరందరూ దేని కింద మీరు పనిచేస్తున్నారు? భారత రాజ్యాంగం ఈ పని చేయమని మీకు చెప్పిందా? భారత రాజ్యాంగం ఇలా ప్రార్థన మందిరాల దగ్గరికి వెళ్ళి మీరు న్యూసెన్స్ చేయండి, ప్రార్థన పెట్టుకున్న వారి దగ్గరికి వెళ్ళి మీరు గొడవ చేయండి, ప్రార్థన పెట్టుకున్న వారి దగ్గరికి వెళ్ళి ఆ పాస్టర్లు మీరు కొట్టండి అని భారత రాజ్యాంగం ఇండియన్ పీనల్ కోడ్ మీకు చెప్పిందా? ఎవడ్రా మీకు చెప్పాడు? ఈరోజు ఎంత ఉన్మాదం అని అంటే, మొన్నకు మొన్న ఈస్టర్ రోజున వైజాగ్ అనే ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఆయన పత్రికలు పంచుతూ ఉంటే ఆ నడి రోడ్డు మీద ఆపి ఒక మత ఉన్మాది కొట్టాడు. మరి మీరు చేసినట్టుగా వాళ్ళు కూడా చేస్తే ఎలా ఉండదు చెప్పండి? క్రైస్తవులు కూడా చేస్తే ఎలా ఉండదు చెప్పండి? క్రైస్తవులు జ్ఞానవంతులు కనుక వాళ్ళకి ఇండియన్ పీనల్ కోడ్ అంటే భారత రాజ్యాంగం తెలుసు కనుక వాళ్ళకి అన్ని ఆలోచనలు జ్ఞానయుక్తంగా వాళ్ళు వ్యవహరిస్తారు కనుక మీకులా మూర్ఖంగా ప్రవర్తించట్ల.
ఈరోజు ఎంత దారుణం అంటే ఒక ఇంట్లోకి ప్రవేశించడం అంటే వాడికి ఎంత రైట్ ఉండాలి, ఎంత గట్స్ ఉండాలి వాడికి. ఇంట్లో ప్రవేశించి దౌర్జన్యం చేయడానికి నీకు ఎవడిచ్చాడు రైట్? ప్రభుత్వం ఇచ్చిందా నీకు? లేదంటే నీకు భారత రాజ్యాంగం ఇచ్చిందా నీకు ఆ రైటు? ఎవడిచ్చేటరా నీకు ఆ రైటు? ఎంత ఉన్మాదం అని అంటే ఈరోజు కాకినాడ ప్రాంతం అంటే మన వైజాగ్ ప్రాంతం, ఈరోజు కాకినాడ ప్రాంతం ప్రతి ఒక్కడు రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నారు. మనుషుల మధ్య సఖ్యతను పోగొట్టుకున్నట్టుగా మనుషుల మధ్య ఏంటి, ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు వీళ్ళందరూ కూడా ఒక్కరు మత విశ్వాసాలు ఒకరు గౌరవించుకుంటూ అన్నతమ్ముళ్ళకి వెళ్ళాలి అన్నది భారతదేశంలో ఉంది. మరి అలాగనుకున్నప్పుడు మీరు ఎందుకురా మరి ఆగస్టు ఫిఫ్టీన్ మీరు సెల్యూట్ కొడుతున్నారు ఆ జెండాకు? ఇప్పుడు ఏం కొడుతున్నారు, వీళ్ళు కొడుతున్నారు, అందులో ఉన్న జెండాకు మీరు ఎందుకు మీరు సెల్యూట్ కొడుతున్నారు? మీరు అందులో ఉన్న జెండాకు సెల్యూట్ కొట్టడం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు ప్రేమించమని, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు మీరు గౌరవించమని, ఇక్కడ ఉన్న క్రైస్తవులు మీరు సహోదరులుగా భావించమని అర్థం. వీరిని ద్వేషిస్తారు, ఇది కొడతారు, వీరిని తిడతారు, మళ్ళీ అందులో ఉన్నదానికి సెల్యూట్ చేస్తారు. అందులో ఉన్న దానికి సెల్యూట్ చేయడం అంటే వీళ్ళు గౌరవించడం, వీళ్ళని ప్రేమించడం, వీళ్ళని నీ సహోదరులుగా భావించడం. ఈరోజు మీరు చేస్తున్న చర్యలు అమెరికాలో ఉన్నటువంటి మన హిందువుల మీద ఆ క్రైస్తవులు చేస్తే ఎలా ఉంటుంది? గొడవలకి దారి తీస్తాయి. ఎక్కడున్నాడు అక్కడికి వెళ్ళాడు, అక్కడున్నాడు ఇక్కడికి రాడు. చరిత్ర తెలియకుండా ఈరోజు చరిత్ర హీనులుగా మాట్లాడుతూ ఈరోజు ఎంతోమంది మన ఏపీలో ఉన్నటువంటి ఎక్కువ శాతం ఎక్కువ శాతం మత ఉన్మాదులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారండి. అసహ్యం, పిచ్చి పనులు ఇవన్నీ కూడా. నీ దగ్గర ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే, నీ దగ్గర ఏదన్నా వాక్యం ఉంటే, నీ దగ్గర ఏదన్నా ఒకవేళ విషయం ఉంటే చెప్పుకో, చెప్పుకో, రోడ్లెక్కి చెప్పుకో, రోడ్లెక్కి మైకులు పెట్టి చెప్పుకో. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? భారత రాజ్యాంగంలో article twenty five twenty eight వరకు ఉన్నటువంటి ఆ విధానం నీకు కూడా వర్తిస్తుంది కదా, చెప్పుకో. నీ దగ్గర ఏ సబ్జెక్ట్ ఉందా చెప్పుకో. క్రైస్తవుల దగ్గర ఉన్న సబ్జెక్ట్ చెప్పుకుంటారు, నువ్వెవడో ఆపడానికి, నువ్వెవడు ప్రతిదానికి అడ్డుకట్టలు వేయడానికి, నీకు ఎవడు ఆ అర్హత ఇచ్చాడు, ఎవడో నీకు ఆ రైట్ ఇచ్చాడు? కాబట్టి ఆలోచించండి ప్రియులారా, క్రైస్తవులందరూ కూడా ఏకతాటికి రావాలి. ఈరోజు మొన్న వైజాగ్ ప్రాంతంలో జరిగింది, ఈరోజు కాకినాడ ప్రాంతంలో జరిగింది, ఈరోజు మీరున్న ప్రాంతాల్లో జరగవచ్చు, రేపు మీరున్న ప్రాంతాల్లో జరగవచ్చు. కాబట్టి అందరూ స్పందించండి, అందరూ మాట్లాడండి, అందరూ మాట్లాడండి. ప్రతి ఒక్క అప్డేట్ని తెలుసుకుని ప్రతి ఒక్క అప్డేట్ మీద స్పందించండి. మొన్నకు మన తండ్రి సన్నిధి సాలేంరాజ్ తండ్రి సన్నిధి అక్కడ ఉన్నటువంటి సంఘానికి నీళ్లు ఏమని ప్రభుత్వం జారీ చేసిందంట. చూడండి ఎంత ఘోరమైన పరిణామాలు. ఒక యాభై వేలు అరవై వేల మంది వస్తారు, అంతమంది కూడా నీళ్ళు ఇవ్వకుండా ఆఫ్ చేయించారంట ప్రభుత్వం వారు. కాబట్టి ఇన్ని ఘోరమైన పరిణామాలు జరుగుతున్నప్పుడు క్రైస్తవులారా స్పందించండి, క్రైస్తవులారా ఐక్యత కలిగి ఉండండి, ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుని ఒకరు ఒకరు అన్నతమ్ముల్లో కలిసి ఉండండి, ఒకే భావజాలం కలిగి ఉండండి. దుష్టుని ఎదిరించాలంటే మనందరూ కలిసి ఉండాలి. దుష్టుడి యొక్క వాడికి ఉన్నటువంటి కట్లను మనం తెంపాలి అంటే, దుర్మార్గుడు కట్టిన కట్లు తెంపాలి అని అంటే మనం బుద్ధిమంతులై ఉండాలి. కాబట్టి ఆలోచించండి, ఒకటిగా ఉండండి, ఫైట్ చేయండి, దేవుని కొరకు నిలబడండి. దేవుని కొరకు నమ్మకంగా నిలబడిన వారు మాత్రమే ఆ రాజ్యాన్ని పొందుకుంటారు. దేవుని కొరకు నమ్మకంగా ఉన్నామని చెబుతూ ఏదో ఆశించేవాడు ఎప్పుడు కూడా దేవుని రాజ్యంలో చేరుకోడు. కాబట్టి నమ్మకంగా ఉండండి. ఎలాంటి పరిణామాలు మీ యొక్క గ్రామాల్లో చోటు చేసుకున్న, ఎలాంటి పరిణామాలు మీలాంటి మీకు ఉన్నటువంటి సిటీల్లో చోటు చేసుకున్న మీరు అందరూ కూడా కలిసి ఉండండి, కలిసి ఫైట్ చేయండి, అందరూ మాట్లాడండి, అందరూ స్పందించండి. అందరూ స్పందించాలని, దేవుని కొరకు అందరూ బ్రతకాలని ఆశిస్తున్నా. దేవుని మాటలు ముగిస్తున్నాను. God bless you and all. Thank you and all. దీని గురించి ఏదైనా ఒక అప్డేట్ వస్తే మళ్ళీ మీకు నేను తెలియపరుస్తాను. God bless you and all. Thank you and all.